Hi guys, welcome to Eshwar Asil Farms. Guys, ఇది వనపర్తి జిల్లా వనపర్తి జిల్లాలోని కే రామ్నగర్ కాలనీ ర్యాంకర్ స్కూల్ దగ్గర కుక్కల దాడిలో కుక్కలు అధికంగా తయారైన కోళ్ళను చూడండి ఎలా చంపుతున్నాయో. మరి గో ఏ ఒక్క మున్సిపాలిటీ అధికారి కూడా పట్టించుకోవడం లేదు. మున్సిపాలిటీ ఆఫీస్లో ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చిన అధికారులు పట్టించుకోవడం లేదు. మరి విచ్చలవిడిగా కుక్కలు తయారైనాయి. మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోవడం లేదు, ఏ అధికారి పట్టించుకోవడం లేదు. దీనివల్ల జంతు జంతు జంతువులకు అపాయం, మనుషులను కరుస్తున్నాయి. ఇగోండి కోళ్ళను చూడండి ఎలా చంపినాయో. దయచేసి దీనికి ఎమ్మెల్యే గారు ఏదో ఒకటి తీసుకోవాలని, దయచేసి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. మున్సిపాలిటీ అధికారులు కూడా చర్య తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి మన మామ మన వనపర్తి జిల్లాలో, కానీ ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోవడం లేదు.